ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తరువాత సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపినందుకు భువనగిరి అంబేద్కర్ చౌరస్తాలో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి, టపాకాయలు కాల్చి, స్వీట్లు పంపిణీ చేసి, స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్న దళిత సంఘాల నాయకులు.
అరే అట్లా నిలబడాలి, అది అయిపోయేదాకా.
ఆ మెరుగులు పడతాయి, మీద మెరుగులు పడతాయి, కొంచెం ఎంత జరుగుతుంది.
వెనక మధ్యలో రైట్ ఉన్నావు.
వెనక జరుగు, వెనక జరుగు, వెనక సుభాష్ భాయ్ వెనక జరుగు. మోడీ బొమ్మ ఏది? మోడీ బొమ్మ ఏది? మోడీ బొమ్మ ఏది? అందరు కలిసి చేస్తున్నారు. దూరం జరుగు, దూరం జరుగు.
Okay okay.
ఒక్కొక్కరు తిప్పుకుంటారు.
రాజానా
రామచంద్ర నాయకత్వం, రామచంద్ర నాయకత్వం.
ఒక సుదినంగా, ఒక స్వర్ణ దినంగా, ఒక సామాజిక ఉద్యమంలో ఈనాడు ధర్మాసనం ఈనాడు జడ్జిమెంట్ చెప్పడం జరిగింది ముప్పై సంవత్సరాల పోరాటం అనంతరం. కానీ ఈరోజు ఒక సెవెన్ బెంచ్ భారత రాజ్యాంగం ను ఏడుగురు జడ్జీలలో మెజార్టీ జడ్జెస్ ఆరుగురు జడ్జీలు కూడా అనుకూలంగా ఈ కేటగరైజేషన్ సమర్థిస్తూ ఈనాడు Justice Chandrachud Chief Justice of India గారి నాయకత్వంలో ఆరుగురు కూడా జడ్జీలు దీన్ని సమర్థిస్తూ ఈ సబ్ కేటగరైజేషన్ చేయొచ్చు అనే దాన్ని ఈనాడు వెలువరించడం జరిగింది. అదే మాదిరిగా ఒకే ఒక జడ్జి బేలా మల్హోత్రా మిత్ర బేలా మిత్ర ఆమె దాన్ని గుజరాత్ కు చెందిన జస్టిస్ బేలా మిత్ర గారు తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు అంతే. కానీ మెజారిటీ జడ్జెస్ అంతా కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారి నాయకత్వంలో సబ్ కేటగిరేషన్ చేయొచ్చని ఈనాడు దాన్ని జడ్జిమెంట్ చెప్పడం వల్ల ఈనాడు సామాజికంగా జరుగుతున్న ఉద్యమాలలో ఈయన ధర్మాసనం లాంటి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంచి న్యాయం కోసం పోరాటాలు చేయాలని మేము గర్వపడుతున్నాము. ఈ జాతి ముప్పై సంవత్సరాల ఉద్యమ అనంతరం ఈ కేటగిరేషన్ సాధించినందుకు. అదే మాదిరిగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈనాడు సమర్థించి ఉద్యమంలో పాల్గొని దీన్ని సమర్థించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మాదిగ జాతి ఈనాడు ప్రధానమంత్రిని సైతం తెలంగాణ రాష్ట్రానికి రప్పించి సామాజిక ఉద్యమ నేపథ్యాన్ని వివరించడం జరిగింది. భారత ప్రధాని అయిన మోడీ గారికి కూడా మా జాతి తరపున ఆయన ఈ కేటగిరైజేషన్ జడ్జిమెంట్ ను కాన్స్టిట్యూషన్ వైజ్ గా సినే జడ్జిమెంట్ ను గాని పంజాబ్ జడ్జిమెంట్ ను గాని ఓవర్లుక్ చేస్తూ ఓవర్లుక్ చేస్తూ ఈనాడు కేటగిరైజేషన్ సమర్థించడం అనేది మా జాతులు మొత్తం సామాజిక ఉద్యమ జాతులంతా కూడా గర్వించి వాళ్లకు కృతజ్ఞతలు మా జాతుల తరపున తెలియజేస్తున్నాం. భారత ప్రధాని గారు మోడీ గారు దీనికి ఎక్కువ చొరవ తీసుకొని ఈనాడు భారత రాజ్యాంగం తరపున ఈనాడు కేటగిరైజేషన్ సమర్థిస్తూ జడ్జిమెంట్ చెప్పినందుకు వారికి పదే పదే కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఎంఆర్పిఎస్ తరపున.
నిజంగా కూడా మాదిగలకు సుదినం. ఈ దినం రోజు ముప్పై సంవత్సరాలుగా ఒక సామాజిక ఉద్యమాన్ని ప్రపంచ దేశంలోనే అనేక ఉద్యమాలకు నిలయంగా, ఇన్స్పిరేషన్గా శ్రీ మందకృష్ణ మాదిగ గారు నేతృత్వం వహించి ఒక సామాజిక ఉద్యమాన్ని ఎస్సీల్లో ఉన్నటువంటి కేటగిరేషన్ ఏబిసిడీల వర్గీకరణ సాధన కోసం అనేక కష్ట నష్టాలకు ఓర్చి ముప్పై సంవత్సరాలుగా నిరంతరం మాదిగ ఏబిసిడి వర్గీకరణ కోసం ప్రయత్నం చేయడం ఈరోజు నయంగా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో నిజంగా కూడా మాదిగలంతా కూడా గర్వించేటువంటి దినంగా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం, ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలో సుప్రీంకోర్టు ప్రధానమైనది. ప్రధానమైనటువంటి ఈరోజు ఏడుగురు జస్టిస్ ఏడుగురు జడ్జిల చేత ఈరోజు తీర్పు ఇవ్వడం వల్ల మెజార్టీగా ఏడుగురులో ఆరుగురు కూడా ఈ రాష్ట్రాలకే ఈ ఏబీసీల వర్గీకరణ సాధించుకో చేసుకోవచ్చు అన్నటువంటి తీర్పును వెలువడించడము హర్షిస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రూలింగ్ ను, జడ్జిమెంట్ ను తక్షణమే అమలు చేయాలన్నటువంటి నిర్ణయాన్ని కూడా ఈరోజు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో వెలిపించడము మేమంతా కూడా స్వాగతిస్తా ఉన్నాం. దాన్ని తక్షణమే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇంజనీరింగ్ లో కానీ అనేక రకాలుగా పోటీతత్వం ఉన్నటువంటి పరీక్షలలో కూడా ఈ రిజర్వేషన్ కేటగిరైజేషన్ మాదిగలకు న్యాయం జరిగే విధంగా, అదేవిధంగా మంత్రివర్గంలో కూడా మాదిగలకు న్యాయం చేయాలి. ప్రభుత్వ పదవులలో కూడా, పార్టీ పదవులలో కూడా ఖచ్చితంగా కూడా ఈ తీర్పుకు శిరసావహించి ముందుకు పోవాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని ఎవరు కూడా దేశ జావాలకు పోకుండా పార్టీలకు అతీతంగా అనేక అన్ని రకాల పార్టీలు అందరూ కూడా ఈ రోజు ఏబీసీల వర్గీకరణ కోసం ఆనాడు చంద్రబాబు నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి అన్ని అన్ని ప్రభుత్వాలు కూడా కేటగిరేషన్ కోసం, ఏబీసీల వర్గీకరణ కోసం మద్దతు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీలు అన్ని పార్టీలకు కూడా మాదిగల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ అది ఈ ఉద్యమాన్ని నిరంతరము అనేక కష్ట నష్టాలు ఓర్చి ఉద్యమ విజయవేత్తగా ఎదిగినటువంటి మాదిగల మహోన్నతమైనటువంటి నాయకుడు శ్రీ మందా కృష్ణ మాదిగ గారు అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతోని ఈ పూర్తిగా వారికి భగవంతుడు కరుణించవలసిందిగా, వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ జై మాదిగ.
మాదిగా నేను ఎంఆర్పిఎస్ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుని. ఇంకో విషయం ఏంటంటే, నేను ఈ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు ఈ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగిందంటే నాకు చాలా సంతోషకరం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. కోసం గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ పోరాటం చేయడం జరుగుతున్నది. ఈ పోరాటం ఒక ఊరికి దూరంగా ఉన్న ఈ మాదిగలు ఈ దేశంలో అత్యున్నతమైన స్థానం అనేటువంటి సుప్రీంకోర్టు నుంచి జడ్జిమెంట్ ఇప్పించంటే అది మామూలు విషయం కాదు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఊరుకు దూరంగా ఉన్న ఈ మాదిగలు ఒక దేశంలో అత్యున్నత స్థానం అనేటువంటి సుప్రీంకోర్టు నుంచి తీర్పు ఇప్పించడం అంటే చాలా ఈ జాతి గౌరవించ గౌరవించదగ్గట్టుగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జిలతో జడ్జిమెంట్ ఇప్పించి ఒకరే వ్యతిరేకం చేయడం జరిగింది. కావున సుప్రీంకోర్టు కూడా రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్రంలో కూడా వివిధ ముఖ్యమంత్రులు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో ఖచ్చితంగా ఇప్పుడే నోటిఫికేషన్లో మేము అమలు చేస్తామని చెప్పడం జరిగినది. కావున ఇప్పటికైనా ప్రభుత్వాలు మా హక్కుల కోసం, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల కోసం అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు కూడా ముప్పై సంవత్సరాల నుంచి తన కుటుంబాన్ని వదులుకొని తన ఎలాంటి పదవులు ఆశించకుండా, ఎలాంటి డబ్బులకు ఆశించకుండా ముప్పై సంవత్సరాల నుంచి ఒక జాతి కోసం పోరాటం చేస్తున్నా అంటే అది మామూలు విషయం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వంలో అదేవిధంగా రిజర్వేషన్లు తక్కువ అవుతున్నాయి. కావున రేపు భవిష్యత్తులో కూడా ప్రైవేటు రిజర్వేషన్ల కోసం కూడా మందకృష్ణ నాయకత్వంలో మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సమాజంలో ఈ ఉద్యమానికి సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు, సమాజంలో బడుగు బలైన వర్గాల వాళ్ళు, అదేవిధంగా సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు, ముఖ్యంగా మీడియా మిత్రులు, పోలీసు మిత్రులు అందరూ మాకు సహకరించడం జరిగింది. ఆ సహకరించడం వల్లనే ఈ ఉద్యమం ఉద్యమం చేసి విజయవంతం సాధించాం. కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీర్ఘంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి ఈ రాష్ట్రాల్లో ఉన్న ఏ ఏ ఒక్క పిలుపున్న మాదిగ జాతిలోని ఎస్సీ వర్గీకరణ వస్తే మాదిగ బిడ్డలు అందరూ బాగుపడతారని ఈ వాళ్ళకు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మరి జల్లపాలే కానీ రస్తారోకే కానీ రాష్ట్రంలోని ఏ పిలిపించినా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు అందుకొని మరి ఎంఆర్పిఎస్లో ఉన్న పనిచేస్తున్న అందరూ, మరి దాంతో పాటుగా పార్టీలో ఉన్న పార్టీలకు అన్ని పార్టీల వారు, అన్ని రాజకీయ నాయకులు, అన్ని కులాలు, మతాలు ఎలాంటి భేదాలు లేకుండా వర్గీకరణ అంశం మీద మరి అందరూ మద్దతు ఇచ్చినందుకు వారి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు జడ్జిమెంటు ఏడుగురు ఈ తీర్పుతోని మరి ఆరుగురు మద్దతు ఇవ్వడం, మరి దానికి నిజమైన మరి ఆరుగురు మద్దతు ఇవ్వడం వల్ల వర్గీకరణ అంశంతో మరి ముందుకొచ్చాం. మరి అదే భాగంగా దేశంలోని మరి వాస్తవానికి మందకృష్ణ మాదిగ గారు మరి వర్గీకరణ అంశం మీద మరి నరేంద్ర మోడీ ప్రధానమంత్రినే ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన సందర్భంలో అతన్ని కూడా ప్రత్యేకంగా మా తరపున, మా ఎంఆర్పీఎస్ తరపున మరి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాము, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అసెంబ్లీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. మరి వాస్తవానికి అసెంబ్లీలో కూడా ఇలాగనే మరి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు కూడా ఈ వర్గీకరణ అంశాన్ని కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని మేము బలపరుస్తూ మరి ఏదున్నా ఈ యొక్క ఉద్యోగాలు కూడా ఇప్పుడు ఏమైతే వేసినామో నోటిఫికేషన్ కూడా అవి కూడా వాయిదా వేసి తక్షణమే అవి వాయిదా వేసినా కానీ అవి వెంటనే మళ్ళీ అమలు పరచడానికి ఎస్సీ వర్గీకరణ కోసమే అలాంటి నిర్ణయమే తీసుకుంటానని మరి మన ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అదే విషయంలో ఈ ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు ఎలాంటి కుల మతం భేదం లేకుండా వర్గీకరణకు ముప్పై సంవత్సరాలకు సుదీర్ఘంగా మాకు ఎలాంటి సహకరించినా ప్రత్యేకంగా వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
వర్గీకరణ ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన తీర్పు ఈరోజు రావడం జరిగింది. ఈ తీర్పు సహకరించిన మా ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మరియు మందకృష్ణ మాదిగ గారికి, మరి వివిధ పార్టీల నాయకులందరికీ ధన్యవాదాలు.